సోమవారం నాడు మనకి ఇక్కడ హ్యాండ్లూమ్ డే లాగా మనము పాటిస్తున్నాము. సో అందరూ అధికారులు కూడా సాధ్యం ఉన్న వరకు హ్యాండ్లూమ్ వేసుకొని ఆఫీస్కి రావడం జరుగుతుంది. మొత్తమానికి వేసుకోకుండా ఉంటే కనీసం ఒక షర్ట్ కానీ, ఒక దుపట్టా కానీ, ఒక టవల్ కానీ వేసుకొని రావడం జరుగుతారు. కానీ ఖచ్చితంగా ఏదో ఒకటే వేసుకొని వస్తారు. కానీ ఒక చిన్న నా తరఫు నుంచి మీకోసం ఒక కంప్లైంట్ ఏంటంటే, ఈరోజు మీ అందరి కోసం ఇంత మంచిగానే మాకు ఉన్న సాధ్యమన్న వరకు మనం ఇక్కడ ఇంత మంచి కార్యక్రమం డిఎంఓ గారు కానీ ఏడి గారు ఏర్పాటు చేశారు. కానీ చూస్తే చాలా తక్కువ మంది ఈరోజు హ్యాండ్లూమ్ వేసుకొని రావడం జరిగింది. చేనేత కార్మికులు మీరే మీరు ఉత్పత్తి చేసిన బట్టలు వేసుకోకపోతే మీకు.
ఇప్పుడున్నటువంటి పోటీ యుగంలో, ఇప్పుడున్నటువంటి కాంపిటేటివ్ వరల్డ్లో మరి చేనేత వస్త్రాలను ధరించే వాళ్ళు రోజు రోజుకు తగ్గుతూ ఉన్నారు. మరి ఇట్లా పోటీ ప్రపంచంతో పోటీ పడాలంటే చేనేతలు కూడా మంచి మంచి డిజైన్స్ తీసుకొని మరి ఇప్పుడే మరి మన ప్రపంచంలో మార్కెట్లోకి వచ్చినప్పుడు తప్పకుండా కూడా మన మన చేనేత రంగానికి ఆదరణ అనేది లభిస్తుంది.
కార్మికులకు ఎక్కడ కూడా వాళ్ళ శ్రమకు అక్కడ దాని ఫలితం దక్కుతలేదు. ప్రభుత్వాలు ఆలోచిస్తూ ఉన్నాయి. రమేష్ గారు చెప్పినట్టు ఇప్పుడే వ్యవసాయం తర్వాత అతిపెద్ద అంటే దీంట్లో ముడిపడి ఉన్న ప్రజా ప్రజానీకం భారతదేశంలో అత్యధికంగా చేనేత పరిశ్రమలో ఉన్న విషయం మనం ఒకసారి మాట్లాడుకోవాలి. కానీ ఇవాళ తగ్గిపోతా ఉన్నది. ఇవాళ అది హ్యాండ్లూమ్ కానీ లేకుంటే పవర్ లూమ్ కానీ నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా పనిచేసే వాళ్ళు తగ్గిపోతా ఉన్నారు. ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి ప్రభుత్వం పరంగా, కానీ దీనికి రావాల్సిన ఫలితాలు రావట్లేదు అనేది నా ఆందోళన. నిజంగా కూడా ప్రయత్నం చేస్తా ఉన్నది, స్కీములు పెడతా.
సాంస్కృతిక వారసత్వ సంపదకు ప్రతీకలు. మన ఈ వారసత్వ సంపదను ప్రోత్సహిస్తానని, కాపాడుతానని మరియు ఆదరిస్తానని రాష్ట్ర ప్రభుత్వ పిలుపు మేరకు నేను చేనేత వస్త్రాలను ధరిస్తానని, అలాగే నా కుటుంబ సభ్యులు మరియు బంధుమిత్రులు.
ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించడానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నా వంతు కర్తవ్యంగా తప్పకుండా నేను చెప్పినట్టు మంత్రుల దృష్టికి, మా శాఖ మంత్రి తుమ్మ తుమ్మల నాగేశ్వరరావు గారికి తప్పకుండా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి శాయశక్తుల మీ సమస్యలు పరిష్కరించడం కోసం మేము మా శాయశక్తుల కృషి చేస్తామని చెప్తా ఉన్నాం. కానీ ఒక ఒక విషయం అన్న రవీంద్రనాథ్ గారు చెప్పినట్టు ఏదైతే వస్త్రాలకు ప్రాధాన్యత ఉందో, అంటే ఎవరైతే ఆదరిస్తారో ప్రజలు ఎక్కువ.
వ్యవసాయ రంగం తర్వాత ఎక్కువ ప్రజానీకం ఏదైనా వృత్తి మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారంటే అది వస్త్ర రంగం, టెక్స్టైల్ రంగము. అది చేనేత కావచ్చు, పవర్ లూమ్ కావచ్చు.
వ్యవసాయానికి ఎంతైతే ప్రాతినిధ్యము ప్రాశస్త్యం ఉన్నదో అది రోజు రోజు దాన్ని ఏ రకంగా అభివృద్ధి చెందే దిశకు ప్రభుత్వాలు కష్టపడి పైకి తీసుకుపోతా ఉన్నాయో మరి.
అందం సంస్కారం, మనసుకు అందం మమకారం, మనిషికి అందం సహకారం, మనుగడ కందం ఉపకారం, చదువుకు అందం సంస్కారం.
ఓ మీరగారు చాలా చక్కని మీనింగ్ఫుల్ సాంగ్ పాడారు, చాలా బాగా పాడారు కదా. నిజంగా కదా, మనిషికి, చదువుకు, సొసైటీకి, పువ్వుకు, సూర్యుడికి ఏది అందమో వారి పాటలు అద్భుతంగా వర్ణించారు. ఇప్పుడు నేనేమంటానంటే మనిషి.